రాహుల్ గాంధీ భారత వ్యతిరేక శక్తులతో కలిసి విదేశాల్లో సమావేశాలు నిర్వహిస్తూ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న రాహుల్ గాంధీ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని siddipet బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెప్పడాన్ని నిరసిస్తూ siddipet అంబేద్కర్ సర్కిల్లో రాహుల్ గాంధీ ఫ్లెక్సీని బీజేపీ నాయకులు దగ్ధం చేశారు. రాహుల్ గాంధీ విదేశాల్లో దేశ వ్యతిరేక శక్తులతో ఖలిస్తాన్ వేర్పాటువాద ఉగ్రవాద సంస్థలతో పాకిస్తాన్కి అనుకూలంగా భారతదేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలను మానుకోవాలని వారు తెలిపారు.
బీజేపీ దేశద్రోహి, దేశద్రోహి, ऑटो वाला अच्छा है, ऑटो वाला अच्छा है।
దేశద్రోహి, దేశద్రోహి, దేశద్రోహి.
siddipet బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిన్న అమెరికాలో రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నిన్న రాహుల్ గాంధీ ఒక ప్రతిపక్ష నాయకుడు అని మర్చిపోయి నిన్న ఖలిస్తాన్, ఐఎస్ఐ వంటి ఉగ్రవాద శక్తులతో కలిసి ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద అయిన ప్రజాస్వామ్యం మన భారతదేశం, దీన్ని వాళ్ళు అపహాస్యం చేస్తూ ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ లేదు, ఎలక్షన్లు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దీన్ని బీజేపీ పక్షాన మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి తను భారతదేశానికి మార్గదర్శకమైన సూచనలు ఇవ్వాలి, కానీ వ్యతిరేక శక్తులతో కలిసి ఈ దేశ ఔన్నత్యాన్ని కాపాడే విధంగా కాకుండా ఈ దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేయడం ఈ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవైపు నరేంద్ర మోడీ గారు ఇరవై ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ దేశ అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉంటే రాహుల్ గాంధీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అని చెప్పేసి ఈ పక్షాన మేము మాట్లాడుతున్నాం.
రోజు siddipet పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో ఏదైతే రాహుల్ గాంధీ విదేశాల్లోకి వెళ్ళినప్పుడల్లా విదేశీ శక్తులతో సమావేశమై, ముఖ్యంగా ఖలిస్తాన్ వేరుపాటువాద శక్తులతోటి సమావేశమై, అలాగే ఐఎస్ఐఎస్ తీవ్రవాద సానుభూతి పరులతో సమావేశమై, ఈ దేశ విచ్ఛిన్నకర శక్తులతో సమావేశాలు నిర్వహిస్తూ విదేశాలలో భారత ప్రజల మీద, భారతదేశ సర్వభౌమాధికారాల మీద విచక్షణ రహితంగా విద్వేషపూర్వకంగా ప్రసంగాలు చేస్తూ వారికి అనుకూలంగా వాళ్ళకి మద్దతుగా ప్రకటిస్తూ ఈ దేశం మీద ఏం మాత్రం కూడా గౌరవం లేని రాహుల్ గాంధీ నిన్న విదేశీ శక్తులతో సమావేశమయ్యి ఏదైతే ఖలిస్తాన్ ఉద్యమానికి మద్దతిస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి ప్రకటించిండో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఒకటే దేశం, ఒకటే రాజ్యాంగం, ఒకటే చట్టం అమలు కావాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ ఔన్నత్యానికి, అభివృద్ధికి పాటుపడతా ఉంటే ఈ రోజు వాళ్ళు ప్రజల చేతుల్లో ఓడిపోయి మూడు పది సంవత్సరాలుగా ప్రతిపక్ష హోదా దక్కకుండా రాహుల్ గాంధీని పప్పుతో సమానంగా భారత ప్రజలు భావిస్తున్న తరుణంలో ఈ రోజు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈ దేశం మీద, ముఖ్యంగా దేశ ప్రజల మీద యుద్ధం ప్రకటించే ఖలిస్తాన్ ఉద్యమకారులతో చేతులు కలిపి విద్వేషపూరిత ప్రసంగాలు ఏదైతే చేస్తుందో ఈ రోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. మనం చూసినాం గతంలో మన ఈ మధ్య జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ ప్రతిపక్ష హోదాల్లో మాట్లాడుతూ భారతదేశంలో హిందువులు మైనార్టీల మీద దాడి చేస్తున్నారు, హిందువులు ఉగ్రవాదులు అని చెప్పేసి అది తీవ్రమైన పదజాలాలతో హిందువుల మీద ద్వేషాన్ని విషం కక్కిండు. ఈ రోజు భారత ప్రజలు రాహుల్ గాంధీని అడుగుతున్నారు, రాహుల్ గాంధీ నువ్వు హిందువా, క్రిస్టియన్వా, ముస్లింవా, పార్సీవా? నువ్వు ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తివి? ఈ రోజు ఒక మతం మీద కులం మీద విభజించి విద్వేషపూర్వకంగా ప్రసంగాలు, విధ్వంసకరమైన వ్యాఖ్యలు ఏ రకంగా చేస్తావు? ఈ భారత సౌభ ప్రజాస్వామ్యాన్ని, భారత బాబా భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని నువ్వు అవమానిస్తున్నావు. వెంటనే భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి, లేని యెడల అది తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.